Hi hello welcome back to my channel. మన ఆడవాళ్ళకు కావాల్సిన జ్యువెలరీ అండి. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? ఇది వచ్చేసి మన కరీంనగర్లో బిగ్ సేల్ అయితే నడుస్తుంది. 80% ఆఫ్లో కూడా ఉందండి. మీరందరూ వెళ్ళి హ్యాపీగా తీసుకోండి, ఎంజాయ్ చేయండి. ఇదంతా చెప్తుంది కానీ అడ్రస్ చెప్పట్లేదు అనుకుంటున్నారా? ఇది వచ్చేసి అంబేద్కర్ స్టేడియం దగ్గర తిరుమల థియేటర్ V4 హోటల్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఈ సేల్ అనేది నడుస్తుంది. చాలామందికి ఈ సేల్ తెలియకపోవచ్చు. మన వీడియో ద్వారా ఇంకొంతమందికి రీచ్ అవ్వాలి అని అనుకుంటున్నాను. మీ అందరు షేర్ చేయండి. మీ అందరు ఈ వీడియోని షేర్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అలాగే చాలా చాలా బాగున్నాయి ఇక్కడ జ్యువెలరీ అయితే. చిన్నపిల్లలకి కావాల్సిన neck sets and bangles, ear rings, వెడ్డింగ్లో పెట్టుకునే జ్యువెలరీ కూడా ఉందండి. సో ఇప్పుడు వెడ్డింగ్ సీజనే కాబట్టి మీ అందరు వెళ్ళి చూడండి అండ్ హ్యాపీగా తీసుకోండి, చాలా ఎంజాయ్ చేయండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. బ్యాంగిల్స్ అయితే 1 గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. చూడండి, వెళ్ళండి, హ్యాపీగా తీసుకోండి. ఈ వీడియోని కూడా చాలామందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఎందుకంటే మనం పెట్టిన వీడియో అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే మీకు అందుతుంది. ఇక్కడ చూడండి, మనం సినిమా హీరోలు పెట్టుకునే జ్యువెలరీ కూడా ఉందండి. హ్యాపీగా వెళ్ళండి, తీసుకోండి. చూడండి ఎంత బాగుందో కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. మీ అందరు కూడా వెళ్ళి తీసుకోవాలని నేను అనుకుంటున్నాను. బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి. సో వెళ్ళండి, తీసుకోండి. వేసుకున్న బ్యాంగిల్స్ అయితే 850 అండి, విత్ డిస్కౌంట్లో ఉందండి. చాలా బాగుందండి, చూడండి చాలా చాలా బాగుంది. డిస్కౌంట్లో 850కి అయితే వస్తుంది.
ఇక్కడ వచ్చేసి చంపస్వరాలు అండి, చాలా బాగున్నాయి 1 గ్రామ్ గోల్డ్లో అయితే. ఇక్కడైతే ఈ చంపస్వరాలు and ear rings, finger rings, వడ్డానాలు, చిన్నపిల్లల ఈ నెక్ సెట్స్, చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. వెళ్ళండి, హ్యాపీగా తీసుకోండి, ఎంజాయ్ చేయండి. ఇది చూసారా, దీని క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్యాంగిల్ అండి, కడా బ్యాంగిల్, చాలా చాలా బాగుంది క్వాలిటీ అయితే. నేనైతే వేసుకొని వేర్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పట్టీలు అండి, చాలా సిల్వర్ పట్టీలు చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ ఆఫర్ అనేది 29, 30, 1 వరకు అయితే ఈ ఆఫర్ అనేది ఉంటుంది. ఈ 3 డేస్లో వెళ్ళండి, హ్యాపీగా తీసుకోండి, ఎంజాయ్ చేయండి. అంతే అండి. వీడియోనైతే షేర్ చేయండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తేనే మీకు ఏంటి ఏమున్నాయి అనేది అయితే మీకు తెలుస్తుంది. నెక్స్ట్ సెట్ చూసారా, చాలా చాలా బాగున్నాయి. అదే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే నొక్కండి. బాయ్ ఫ్రెండ్స్, షేర్ చేయండి, ఇంకొంతమందికి మన వీడియో అనేది రీచ్ అవుతుంది అండ్ ఇంకొంతమందికి ఈ ఆఫర్ అనేది తెలుస్తుంది. అదే అండి, బాయ్.